హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ఇన్వెస్ట్మెంట్ సైట్తో వచ్చానండి. వెంచర్లో సైట్ కావాలని చూసేవారికి అల్టిమేట్గా బెస్ట్ సైట్ అనుకోవచ్చు. ఈ విధమైన ఫెన్సింగ్తో ఉన్నటువంటి సైటు, మెజర్మెంట్స్ కూడా సూపర్ మెజర్మెంట్స్ అండి. ముప్పై ఎనిమిది యాభై ఏడు కొలతలతో రెండు వందల నలభై గజాలు. పడమర ఫేసు ఇన్ ఫ్రంట్ సైట్ ముందు ముప్పై మూడు అడుగుల రోడ్డు, మెయిన్ రోడ్డుకి కేవలం సెకండ్ క్రాస్ రోడ్డు మాత్రమే అవుతుంది. ఇది అగర్దవరపాడు టు వెనిగెల్లి వెళ్ళేటువంటి తార్ రోడ్డు అయినటువంటి సాయిబాబా టెంపుల్ దాటగానే వచ్చేటువంటి వెంచర్లో ఇది వచ్చేసి మనకి ప్రగతి ఎక్స్టెన్షన్ అంటారండి వెంచర్ పేరు. ఈ వెంచర్లో ఉన్నటువంటి సైటు ఎప్పుడు కూడా లొకేషన్ పరంగా మంచి మార్కెట్ ఉండేటువంటి వెంచర్లు అండి ఇవి. జనచైతన్య వెంచర్లు, ముప్పై మూడు అడుగుల రోడ్డు సైట్ ముందు, తార్ రోడ్డుకి కేవలం రెండో క్రాస్ రోడ్డు మాత్రమే అవుతుంది. అగర్తవరపాడు పెదకాకాని వెనిగెల్ల వెళ్ళేటువంటి రోడ్డుకి అత్యంత దగ్గరగా ఉంటుంది సైటు. కేవలం పన్నెండు వేల రూపాయలు మాత్రమే చూస్తున్నారండి. దీనిలో కూడా లిటిల్ బార్గెన్ అయితే ఉంది. దగ్గరలోనే కనపడేటువంటి అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ కూడా ఉంటుంది. దాని ఆపోజిట్ షిరిడి సాయిబాబా టెంపుల్ కూడా ఉంటుంది. ఏరియా పరంగా ఎప్పుడు కూడా వెంచర్లో ఉన్నటువంటి మా ప్లాట్స్కి అయితే మంచి మార్కెట్ నడుస్తూ ఉంటుంది ఈ లొకేషన్లో. పడమర ఫేసింగ్ అండి, ముప్పై ఎనిమిది యాభై ఏడు కొలతలతో రెండు వందల నలభై గజాలు. సైట్ ముందు ముప్పై మూడు అడుగుల రోడ్డు. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి Vasu properties. Thanks for all.